శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మరి నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. నాకు కాస్త ఒంట్లో బాగలేదు, వాయిస్ అసలు బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మరి మా ఊర్లో ఇలా ఆడి నెల ఆఖరి రోజు అని చెప్పి అమ్మవారిని చక్కగా అలంకరించి హోమాలు అవి నిర్వహించారన్నమాట. చాలా బాగా హోమాలు అవి చేసి కుంకుమ పూజలు, వెలక్క పూజ అంటారు కదా, అలా పూజ అది చేసి చాలా బాగా చేశారన్నమాట. ఇలా చాలామంది అయితే వచ్చారు. అమ్మని చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మకి పూజలు చేశారన్నమాట, కుంకుమ పూజలు అవిను. ఇలా అమ్మని ఇంత బాగా అలంకరించారు. ఆదివారము శుక్రవారము తప్పకుండా ప్రతి ఆదివారం కూడా శుక్రవారం రోజు కూడా చాలా చక్కగా అలంకరించారన్నమాట అమ్మని. అంటే నేను వెళ్ళలేకపోయాను కానీ గుడికి చాలా బాగా చేశారన్నమాట. వెళ్ళినప్పుడు మాత్రం అలా అమ్మని కొంచెం వీడియో తీసి పెడుతున్నాను. ఇదిగో ఇక్కడ అమ్మని ఇలా సెట్టింగ్ లాగా అలా చేశారు. అంటే ఈ అమ్మకి ఒక ప్రత్యేకత ఏంటంటే గుడి వెనకాల ఒక చెట్టు, వేప చెట్టు వచ్చిందన్నమాట. అంటే ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం అన్నమాట. అప్పుడు ఆ వేప చెట్టుకి రెండు కళ్ళులాగా ఫస్ట్ మొదటన వచ్చిందన్నమాట. అలా పెద్ద చెరు చెట్టు చాలా పెద్దదయ్యింది. ఆ పెద్దదైన కొంతకాలం వరకు ఆ రెండు కళ్ళు కూడా కొంచెం పెద్దవి అలా ఎదుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఆ గుడికి ఆ చెట్టు అనేది చాలా విశిష్టత అన్నమాట. ఎక్కువగా ఆ వేప చెట్టు దగ్గర కూడా పూజలు ఎక్కువగా చేస్తారు. అదే పొంగళ్ళు పెడతారంటారు కదా, నైవేద్యాలు అవి ఆ అమ్మ గుడి వెనకాల కూడా పెట్టి పూజలు చేస్తారన్నమాట. తర్వాత ఈ అమ్మవారిని ఇప్పుడు కొత్తగా ఒక సంవత్సరం అయ్యిందన్నమాట. అమ్మవారి ఇలా ప్రాణప్రతిష్ఠ చేసి ఇంకా ఎక్కువగా పూజలు జరిపించుకుంటుంది ఈ అమ్మ అయితే. అది ఈ అమ్మకున్న విశిష్టత. అలా వేప చెట్టుకి రెండు కళ్ళు పెట్టి ఆ చెట్టు పై నుంచి అమ్మకి అభిషేకం పడుతున్నట్టుగా అలా సెట్టింగ్ అది చేశారన్నమాట. అమ్మని ఎన్ని రకాలుగా పూజించాలో, ఎన్ని రకాలుగా ఆరాధించాలో అమ్మని అన్ని విధాలుగా అలంకరించి చేసేసారన్నమాట పూజలు. చాలా బాగా చేశారు. ఎంత బాగుందో. ఇంకొక చోటేమో ఇదిగో ఇలా అమ్మవారు శివయ్యని ఇలా పట్టుకుని ఇలా కూర్చున్నట్టుగా సెట్టింగ్ చేశారన్నమాట. చాలా బాగా చేశారు ఇక్కడ కూడా. అంటే ఆ సమయానికి కరెంటు పోయిందన్నమాట వీడియో తీసే సమయానికి.
ఓం పూర్వతః సంకల్ప విధానేన పూర్ణాహుతి దేవతా ఉద్దిశ్య పూర్ణాహుతి దేవతా ప్రీత్యర్థం యావశక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం శ్రీ పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం ఆభరణార్థం యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. భస్మరక్షాం ధారయామి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. దివ్య పరిమళ శ్రీగంధాం ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. మాల్యార్థం పరిమళపత్ర పుష్పాణి పూజయామి. ఓం మాయనే తే పరాయణే దూర్వారోహంత పుష్పణైః రథాక్ష పుండరీకాని సముద్రస్య గృహాయ మే. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయాం. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. తదుపరి ధూపమాగ్రాపయామి. ఓం వనస్పతి గంట ఎక్కడ? ఓం వనస్పతే రసైర్దివ్యై నానాగంధై సంయుతమాగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిహితాం శ్రీ పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. కదలీఫలం నివేదయామి. నారికేలఫలం నివేదయామి. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. పశ్చాత్ తాంబూలం సమర్పయామి. తాంబూల అనంతరం కర్పూర నీరాజనం దర్శయామి.
అదన్నమాట ఆడి నెల ఆఖరి రోజు అమ్మవారి అలంకరణ పూజలు. చూసారు కదా. అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఉంటానండి. మరి శ్రీమాత్రే నమః.